Meekosam Mee VeeraRamesh ఛానల్కు స్వాగతం. చదువు అనే ఒత్తిడిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవాలనుకున్న ఒక విద్యార్థికి మరియు వారి అంతరాత్మకు జరిగిన సంభాషణలు చక్కగా వివరించడం జరిగింది. గొర్రెలు కాసుకొని బ్రతికే మనకు డాక్టర్ల చదువులు ఎందుకు నారాయణ, నా మాట విను. అదిగాక ఊర్లో జనాలు పెద్ద పెద్ద కోటీశ్వర్లే చదివించలేక గమ్మున ఉంటే నువ్వు ఎందుకు ఎచ్చులు పడి డబ్బులు పోగొట్టుకుంటావు? నీ కొడుకు కంటే తెలివి లేదు, నీకు కూడా తెలివి లేదా అని నన్ను అంటున్నారు. కాబట్టి మామూలు డిగ్రీ చేయి నారాయణ. నన్ను ఒక్కసారి షార్ట్ టర్మ్ పంపినా నేను ఎలాగైనా సాధిస్తానన్నా, నన్ను ఒక్కసారి నమ్మునానా. నేను పెద్ద డాక్టర్ కావాలని చిన్ననాటి కల నాన్నా. సరే బాధపడకు నారాయణ, మనకు కూడిపెట్టే జీవనాధారమైన గొర్రెలు నమ్మి నిన్ను చదివిస్తాను. మీ అక్క పెళ్లికి గొర్రెలను అమ్మాలనుకున్నా, కానీ నీ చదువు కోసం అమ్ముతున్నాను. నువ్వు బాగా చదివి డాక్టర్ సీటు సాధించు నారాయణ. మా తిప్పాలు మేము ఏవో పడుతాం. అరే నారాయణ, నేను నీ అంతరాత్మను. ఏమిటి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఏదో మానసిక ఒత్తిడిలో ఉన్నట్టున్నావు. ఈరోజు నీటి రిజల్ట్ వచ్చాయి. నాకు mbbs సీటు రాదు. ఎన్నో ఆశయాలతో దేశానికి సేవ చేయాలని ఎన్నో కలలు కన్నాను. నా కలలన్నీ నీరు కారిపోయాయి. నేను ఎందుకు బ్రతకాలి? మా నాన్నకు నా ముఖం ఎలా చూపించాలి? ఊర్లో ఎలా తిరగాలి? కాబట్టి చావడమే నాకు కరెక్ట్ మార్గం. ఆగు ఆగు, ఒక్క నిమిషం. చావడం ఎందుకు? గట్టిగా ప్రయత్నించవచ్చు కదా. అప్పటికీ రాకపోతే ఇంకొక మార్గాన్ని ఎంచుకొని దేశానికి సేవ చేయి. ఏపీజే అబ్దుల్ కలాం చిన్ననాటి కల పైలట్ కావాలని, అందుకోసం ఏరోనాటిక్ ఇంజనీరింగ్ చదవాలనుకున్నాడు. కానీ సీటు రాలేదు. తర్వాత ప్రెసిడెంట్ అయిన తర్వాత ఎయిర్ చీఫ్తో మాట్లాడుకొని 6 నెలలు ట్రైనింగ్ తీసుకొని సుఖాయ్ 30 MKకి పైలట్గా వివరించాడు. లక్ష్యం అనేది గొప్పదైతే ఏదో ఒక రూపంలో ఆ లక్ష్యం నెరవేరుతుంది. నువ్వు కూడా మీ నాన్నను ఒప్పించు, లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని సాధించు. అప్పటికీ రాకపోతే ఇంకొక మార్గాన్ని ఎంచుకో. అంత మాత్రాన చావడం ఎందుకు? నారాయణ అంతరాత్మ చెప్పిన మాటలు విని లాంగ్ టర్మ్ కోచింగ్ కోసం వాళ్ళ నాన్నను ఒప్పించి లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని గవర్నమెంట్ కాలేజీలో డాక్టర్ సీటు సంపాదించి పెద్ద డాక్టర్ అయ్యాడు. ఇది మా ఊర్లో జరిగిన రియల్ స్టోరీ. కాబట్టి విద్యార్థులారా, యువకులారా, చదువు అనే ఒత్తిడి తట్టుకోలేక క్షణకావేశంతో ఆత్మహత్యలు చేసుకోకండి. డిప్రెషన్కు లోను కాకండి. మీరు మానసికంగా ధైర్యంగా స్థిరంగా ఉండాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇట్లు మీకోసం మీ వీర రమేష్ యాదవ్. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కింద ఉన్న బెల్ ఐకాన్ మీద నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.